Tirumala భక్తజన సంద్రంగా మారింది. శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో తిరుమలకు తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి వెలుపల 3 కిలోమీటర్ల మేర క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీవారి సేవను విశ్వవ్యాప్తం చేసే దిశగా తితిదే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మేరకు తితిదే పరిపాలనా భవనంలో 14 దేశాలకు చెందిన వివిధ రంగాల నిపుణులతో వర్చువల్ సమావేశం నిర్వహించారు. ఇప్పటికే సేవలు అందిస్తున్న వారితో పాటు కొత్తగా సేవ చేయాలనుకునే వారికి శిక్షణ ఇవ్వాలని తితిదే నిర్ణయించింది. ఇందుకోసం శ్రీ సత్యసాయి సేవా సంస్థ, Isha foundation, art of living సంస్థలతో సంప్రదింపులు జరుపుతోంది. వర్చువల్ సమావేశం అనంతరం తితిదే కార్యనిర్వహణ అధికారి శ్యామలరావు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ రంగాలలో నిపుణులైన ఎన్ఆర్ఐలు స్వచ్ఛందంగా సేవలు అందించేందుకు ముందుకు రానున్నారని తెలిపారు. 50% మంది పాతవారితో పాటు మరో 50% మంది కొత్తవారికి శ్రీవారి సేవపై శిక్షణిస్తామన్నారు. తిరుమల శ్రీవారికి పలు రాష్ట్రాల భక్తులు సేవలు చేస్తున్నారన్నారు.
ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ ద్వారా శ్రీవారి సేవకుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రస్తుతం చూస్తే 90% వరకు కొత్తవారు అవకాశం పొందడం జరుగుతుంది. దీంట్లో 10% మాత్రమే పాతవారు ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎంతోమంది ఇంతకుముందు శ్రీవారి సేవ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు ఉంటారు. వారి సేవలు ఉపయోగించుకోవడానికి మనకి వీలు కావడం లేదు. సో అందుకు భవిష్యత్తులో 50% పాతవారు, అనుభవం ఉన్నవాళ్ళు, 50% కొత్త వాళ్ళని తీసుకోవాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఈ ఏర్పాట్లని వాటికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే మన దగ్గర డైరెక్ట్గా ట్రైనింగ్ పొంది మనం గ్రూప్ లీడర్ అని రికగ్నైజ్ చేసిన వాళ్ళని మనం గ్రూప్ లీడర్ అంటాము. ఆ గ్రూప్ లీడర్స్ కింద వాలంటీర్స్ పనిచేయాల్సి వస్తుంది. ఆ గ్రూప్ లీడర్సే ఆ వాలంటీర్ల యొక్క గ్రూప్కి వారు దిశానిర్దేశం చేస్తారు, అంటే సూపర్విజన్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అనేది మనము టీటీడీ నుంచి ట్రైనింగ్ మాడ్యూలు ఒక సైంటిఫిక్గా దాన్ని డిజైన్ చేసి దాన్ని మాస్టర్ ట్రైనర్స్ ద్వారా అందరికీ కూడా వేల మంది, లక్షల మంది, అవసరమైతే లక్షల మందికి సంవత్సరంలో అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి, గ్రూప్ లీడర్స్కి ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది. వారికి ఒక విధమైన ట్రైనింగ్ ఉంటుంది, సేవకులకి అంటే వాలంటీర్స్కి ఒక విధమైన ట్రైనింగ్ ఉంటుంది. అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వారిని మాత్రమే ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో మనం వాలంటీర్స్ కానీ గ్రూప్ లీడర్స్ కానీ మనం ఉపయోగించుకోవాలంటే ట్రైనింగ్ ఉన్నవాళ్ళు, సర్టిఫికేట్ ఉన్న వాళ్ళని మాత్రమే ఉపయోగించుకోవాలి భవిష్యత్తులో అనేది మన ఉద్దేశం. ఎందుకంటే వారు ఎంతో మంచి సేవ చేస్తున్నారు ప్రస్తుతం. ఇంకా మెరుగైన సేవలు చేయాలంటే వారికి సిస్టమేటిక్గా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది కొన్ని గ్యాప్ ఏరియాస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్ మాడ్యూలు వీటిని ప్రొఫెషనల్స్ని ఎంగేజ్ చేసి మనము ఈ ట్రైనింగ్ మాడ్యూల్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సేవా కాలం కూడా ప్రస్తుతం 7 రోజులు మాత్రమే ఈ సేవ ఉండింది. ఆ సేవకు అవకాశం ఇస్తున్నాం ఇప్పుడు. దాన్ని 15 రోజులు, 30 రోజులు, 3 నెలలు కూడా వారు కొంతమంది 3 నెలలు చేయడానికి ఉండొచ్చు, కొంతమంది 30 రోజులు, కొంతమంది 15 రోజులు కూడా అవకాశం ఇవ్వమని, ఎక్కువ పీరియడ్ ఇవ్వమని కూడా అడుగుతున్నారు. దానికి సంబంధించి మేము దాన్ని కూడా ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.